రాజ్యాంగానుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి అన్నారు. మంగళవారం మెదక్ పట్టణంలోని ఎస్పీ ప్రధాన కార్యాలయంలో రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అనంతరం ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మాట్లాడారు.
ఇన్ని జాతులు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు ఉన్నా కూడా ఒక తాటిపై నుంచి ఓన్లీ రాజ్యాంగంలో ఏంటంటే మామూలు మనిషి అయిన తర్వాత ప్రెసిడెంట్ ఎవరు కూడా రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాలని దాంట్లో క్లియర్ పొందుపరచబడింది. దాని ద్వారా వచ్చిన హక్కు, ద్వారా వచ్చిన స్వేచ్ఛ, వాక్ కూడా రాజ్యాంగం ఇచ్చింది. అయితే జనవరి 20 డిసైడ్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇచ్చింది. దాంట్లో భాగంగా ఈ రోజు మనం ఉండేదాకా ఈ కారణాలన్నీ కూడా ఈ మనం దాంట్లో క్లియర్ ఇచ్చిన ఏమేమి క్రమాలు చేయాలి, వాటిని కూడా మనం మనకి అవసరం పాల్గొని రాజ్యాంగాన్ని ఇంకా, ఎందుకంటే ఈ సంవత్సరాలైనా కూడా మనందరం దాన్ని రాజ్యాంగంలో కల్పించిన హక్కులతోటే మనందరం కూడా ఉంటాం కాబట్టి దాని పరిరక్షణ ఇంకా పఠినం ఉండాలని మనందరం పనిచేయాలి.
Secure to all its citizens justice, social, economic and political liberty of thought, expression, belief, faith and worship, equality and opportunity, and to promote among them fraternity, assuring the dignity of the individual and the unity and.